వ్యవసాయ రంగంలో వస్తున్న అనేక మార్పులను అందిపుచ్చుకోవలసిన అవసరం ఉందని ఆచార్య ఎన్జీ రంగా యూనివర్సిటీకి చెందిన సీనియర్ శాస్త్రవేత్త ఎం సాంబయ్య అన్నారు. శ్రీకాకుళం జిల్లాలో నిర్వహించిన వ్యవసాయ యాంత్రీకరణ మేళాలో ఆధునిక సేద్యంకు అవసరమైన యంత్రాలు, పనిముట్లు ప్రదర్శించారు. అందులో భాగంగా రాగోలు పరిశోధన కేంద్రం వద్ద డ్రోన్తో ఎరువులు, పురుగుల మందు పిచికారీ చేసే విధానాన్ని ప్రదర్శించారు. శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండక్కర్, శ్రీకాకుళం, నరసన్నపేట ఎమ్మెల్యేలు గొండు శంకర్, బగ్గు రమణమూర్తి రైతులతో కలిసి ఈ పిచికారీ విధానాన్ని పరిశీలించారు. తక్కువ సమయంలో అధిక విస్తీర్ణంలో స్ప్రే చేయడానికి దోహదపడుతుందన్నారు. ఈ సందర్భంగా గుంటూరుకు చెందిన సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ ఏ సాంబయ్య మాత్రం రానున్న రోజుల్లో డ్రోన్ లేనిదే వ్యవసాయం సాధ్యమవ్వదంటున్నారు. రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా తాము చేసిన ప్రయోగం ఫలితాన్నిచ్చిందన్నారు. డ్రోన్తో ఎటువంటి లాభాలనేది డాక్టర్ ఏ సాంబయ్య మాటల్లో విందాం.
వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి కష్ట నష్టాలను అనునిత్యం తొలగించడానికి ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ఎప్పుడూ ముందంజలో ఉంటూ రైతులకు, అదేవిధంగా ఈ వ్యవసాయ రంగానికి అనుసంధానంగా ఉన్నటువంటి వ్యక్తులందరికీ కావాల్సినటువంటి టెక్నాలజీని అందిస్తూ ఈ దేశ ఆహార ఉత్పత్తికి ఎంతో తోడ్పడుతూ ఉందండి. అందులో భాగంగా రీసెంట్గా మనం చూస్తూ ఉన్నాం, లేబర్ షార్టేజ్ తోటి వ్యవసాయ రంగం కుదేలవుతుందన్నమాట. అదేవిధంగా రైతన్నలు ఆ లేబర్ సరైన సమయంలో దొరకకపోవడం వల్ల ఈ మందు పిచికారి దగ్గర నుంచి, లేకపోతే యూరియా డిఏపి చల్లుకునే వ్యవహారం దగ్గర నుంచి, ఈ కలుపు తీసుకునే వ్యవహారం దగ్గర నుంచి కూడా లేబర్ సరైన సమయంలో దొరక, సరైన సమయంలో యాజమాన్య పద్ధతులు పాటించలేక దిగుబడులు కోల్పోయి ఎంతో నష్టాలు గురవుతున్నమాట మనం అందరం చూస్తూనే ఉన్నాం. ఈ విధంగా జరుగుతూ ఉంటే రేపు వ్యవసాయ రంగంలో వ్యవసాయం చేయడానికి ఎవరు ముందుకు రాకపోగా రేపు దేశ ఆహార భద్రతకు ఎంతో ప్రమాదం వాటిల్లే పరిస్థితి ఉంది. కాబట్టి ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం గత నాలుగు సంవత్సరాలుగా విశిష్టమైనటువంటి పరిశోధనలు జరుపుతూ ఈ డ్రోన్ టెక్నాలజీని రైతన్నలకు ఏ విధంగా చేరవేయాలనే అంశాలను పరిగణలో తీసుకుని పరిశోధనలు చేసి అద్భుతమైన విషయాలను వెల్లడించడం జరిగిందండి. తదనుగుణంగా అటు భారతదేశంలోనూ ఇటు ఆంధ్ర రాష్ట్రంలోనూ డ్రోన్ విప్లవం స్టార్ట్ అయింది. అయితే ఈ డ్రోన్ విప్లవం కేవలం కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితి కాకుండా సాక్షాత్తు గౌరవ వ్యవసాయ శాఖ మాత్యులు మన కింజరాపు అచ్చెన్నాయుడు గారు ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ ఉన్నటువంటి జిల్లా కాబట్టి ఈ జిల్లా నుంచి ఈ డ్రోన్ విప్లవాన్ని మరొక్కసారి ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి పరిచయం చేస్తే చాలా బాగుంటుందని సదుద్దేశంతో మా యూనివర్సిటీ అధికారులైనటువంటి మా హానరబుల్ డైరెక్టర్ ఆఫ్ రీసెర్చ్ గారు డాక్టర్ పివి సత్యనారాయణ గారు, అలాగే మా హానరబుల్ వైస్ ఛాన్సలర్ గారు డాక్టర్ శారదా జయలక్ష్మీదేవి గారు, అలాగే మా బృందం అందరూ కలిసి ఇక్కడ యాంత్రీకరణ మేళా పెట్టి ఇక్కడ ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి రైతాంగానికి కొత్త కొత్త యంత్రాలు, కొత్త కొత్త పద్ధతులన్నింటినీ పరిచయం చేయడానికి ఈ సంకల్పం చేసి ఈరోజు మేళాను జరపడం జరిగింది. ఈ రోజున మేము డ్రోన్ ని ఏ విధంగా వ్యవసాయంలో వాడచ్చు, డ్రోన్తో పిచికారీ ఏ విధంగా చేయాలి, డ్రోన్తో విత్తనాలు ఏ విధంగా వేయాలి, డ్రోన్తో డిఏపి యూరియా గ్రాన్యూల్స్ ఏ విధంగా వేసుకోవాలనే అంశాల మీద మేము ఇక్కడ డెమాన్స్ట్రేషన్ ఇవ్వడం జరుగుతుంది. రైతులు చాలా ఆసక్తిగా తిలకించారు. అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా వచ్చి దీన్ని వీక్షించి దీనిలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఉపయోగాలను గమనించడం జరిగింది. రైతు సోదరులు కూడా ఇవి గమనించారు కాబట్టి మధ్య అందరికీ తెలుపుకొని డ్రోన్ టెక్నాలజీని రేపు శ్రీకాకుళం జిల్లాలో కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ వ్యవసాయాన్ని డ్రోన్ కింద తీసుకొస్తారని ఆశిస్తూ.